టీమిండియా రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్స్ ట్రోఫీ విజయం సాధించిన తర్వాత క్రికెట్ అభిమానుల నుంచి మరియు మాజీ క్రికెటర్ల నుంచి ప్రశంసల వర్షం కురుస్తుంది. అయితే ప్రజెంట్ ఇప్పుడు సౌత్ ఆఫ్రికాలో కీలక ఆటగాడిగా ఉన్న డేవిడ్ మిల్లర్ సంచలనమైన వ్యాఖ్యలు చేశాడు. టీమిండియా అద్భుతంగా ఆడి గెలిచిందని, టీమిండియా గెలుపు సమిష్టిగా రాణించడం వల్లే సాధించగలిగింది. అదేవిధంగా టీమిండియాలో ఏ ఒక్క ప్లేయర్కు క్రెడిట్ ఇచ్చే పరిస్థితి లేదు. జట్టుకి సీనియర్ ప్లేయర్లు రోహిత్ శర్మ మరియు విరాట్ కోహ్లీలు కీలక సందర్భాల్లో తమ పర్ఫార్మెన్స్ చూపించారు. ఇక మిడిల్ ఆర్డర్లో శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ మరియు అక్షర్ పటేల్లు మరియు హార్దిక్ పాండ్యా ప్రతి మ్యాచ్లో కూడా తమ స్థాయికి తగ్గ ప్రదర్శనతో అలరించాడు. తద్వారానే టీమిండియా విజయం సాధించగలిగింది. ముఖ్యంగా టీమిండియా బౌలింగ్లో వరుణ్ చక్రవర్తి అద్భుతంగా బౌలింగ్ చేశాడు. ప్రథమంగా తన్ని అసలు తీసుకుంటారా లేదా అన్నది కూడా ప్లేయింగ్ లెవెన్లో కూడా లేడు. అలాంటి ప్లేయర్ని తీసుకొని రోహిత్ శర్మ అద్భుతంగా ఫలితం అయితే రాబట్టాడు. అసలు టీమిండియా బౌలింగ్లో బూమ్రా లేకుండా ఆడటం అనేది, ఆడటమే కాకుండా ఆడి ఛాంపియన్స్ ట్రోఫీ వంటి ఐసీసీ ట్రోఫీలు గెలవడం అన్నది నేనైతే అస్సలు ఊహించలేదు. ఎందుకంటే బూమ్రా టీమిండియాకి చాలా కీలకమైన ఆటగాడు. బౌలింగ్లో గత నాలుగు సంవత్సరాల నుంచి టీమిండియాని తనే నాయకత్వం వహిస్తున్నాడు. అలాంటి ప్లేయర్ లేకుండా ఐసీసీ ట్రోఫీ గెలుస్తుందా అంటే సందేహమే. నేనైతే కొద్దిగా క్రిటికల్గానే సిచ్యువేషన్స్ ఉంటాయి టీమిండియాకి ఎగెనెస్ట్గా అనుకున్నాను. కానీ టీమిండియా బౌలర్లు చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇవ్వడం ద్వారా టీమిండియా విజయం సాధించగలిగింది.